నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. శిలా ఫలకాన్ని పగలగొట్టిన దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలి. నిడదవోలు పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పంతొమ్మిదవ వార్డు సింగవరం వెళ్లే రోడ్డులో ఎన్టీఆర్ కాలనీ వద్ద రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు ప్రోద్బలంతో ఎనిమిది కిలోమీటర్ల రోడ్డుకు శంకుస్థాపన చేస్తూ నిర్మించిన శిలాఫలకాన్ని గుర్తు తెలియని దుండగులు బద్దలు కొట్టిన సంఘటన తెలుగు తమ్ముళ్లను కలవరపరిచింది. దీంతో తెలుగు తమ్ముళ్లు పెద్ద ఎత్తున నిడదవోలు పార్టీ కార్యాలయానికి చేరుకుని శిలాఫలకాన్ని పగలకొట్టిన దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ గళమెత్తారు. నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ వి శ్రీనివాసరావుకు, నిడదవోలు మున్సిపల్ కమిషనర్ కృష్ణవేణికి వినతిపత్రం అందించి దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు. నిడదవోలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా ఈ శిలాఫలకాన్ని పగలగొట్టారా లేక ఇతర కారణాలు ఉన్నాయా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులను ఆశ్రయించిన వెంటనే నిడదవోలు సీఐ వి శ్రీనివాసరావు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తును వేగవంతం చేశారు. ఈ సందర్భంగా నిడదవోలు పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నిడదవోలులో ఎప్పుడూ లేని విధంగా రాజకీయ పార్టీలను రెచ్చగొట్టే విధంగా ఇటువంటి వికృత చేష్టలు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావుతో పాటు టీడీపీ పట్టణ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, మండల అధ్యక్షులు వెలగన సూర్యారావు, టీడీపీ సీనియర్ నాయకులు భాస్కర్రావు, జుజ్జువరపు గోపి, బైపే రాజేశ్వరరావు, భాస్కర్ల రాజా రామ్మోహన్ రాయ్, కౌన్సిలర్ కారింగి నాగేశ్వరరావు, అజిత్ భాషా, ఆకుతోట సతీష్, కోరాడ రామదాసు, షేక్ పాషా, బండి వెంకటేశ్వరరావు, గణపతి, షేక్ కరీం మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇది మొదలు ఇది కాదండి, ఆధార్ నంబర్. ఇది మొదలు ఆధార్ నంబర్. పక్కన ఇది ఆ పక్కన స్తంభం ఉండి మధ్యలో నుంచి వస్తానికి ఇక్కడికి వెళ్ళి
అంటే అది ఎలా పడుతుంది, ఇది పడుతుంది.
ఇటు వచ్చి అటు పడుతుంది మరి ఇటు నుంచి ఎలా
పక్కన పెట్టే అలా పక్క పె- ఆ బండి ఎవరండి?
ఎవరు తీరు బళ్ళు
బళ్ళు కొంచెం ఎలా పక్క పెట్టేసుకోండి.
రోడ్ ఎక్స్టెండ్ చేసి శిలాఫలకం వేశారు. అయితే ట్రాక్టర్ కొట్టారు, రోడ్ ట్రాక్టర్ కొట్టారు, పగలగొట్టేశారు. పగలగొట్టేసి కావాలని చేసింది మున్సిపాలిటీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చామండి. తర్వాత ఇటు వచ్చాను. తీసారు తీసారు తీసారు. మీరు కూడా ఒక్కసారి పరిశీలించండి. ఇక్కడే అనమాట, సెంట్ జాన్ హౌస్ పక్కనండి. అది అక్కడ ఏ విధమైన అడ్డు వచ్చి పడిపోయింది కాదండి, కావాలి మున్సిపాలిటీ అసెట్ అండి. అది వర్క్ కూడా మున్సిపాలిటీదే. మరి మున్సిపాలిటీ చేస్తారా ఏంటనేసి అది మీరు ఒకసారి పరిశీలించండి. ఒకసారి దాన్ని ఎలా చేయాలో చూస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ నిడదవోలు పట్టణం పంతొమ్మిదో వార్డు ఎన్టీఆర్ కాలనీ అందు జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ప్రశాంతంగా ఉన్నటువంటి నిడదవోలు పట్టణంలో ఇలాంటి కొన్ని అరాచక శక్తులు ఈ ఒకరికొకరికి ఇబ్బంది కలిగించేలాగా, అలాగే ఒక పార్టీ ప్రతిష్ట ఈ శిలాఫలకాన్ని బదలగొడితే పోద్దని ఎప్పుడు కూడా అనుకోవద్దు మీరు. ఈ ఆ రోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో వేలివెన్ను నుంచి నిడదవోలు పాదయాత్రగా వచ్చి ఈ రోడ్డుకి ఎక్స్టెన్షన్ చేయడానికి పర్మిషన్ ఇవ్వటం, దాన్ని గౌరవ ఎంపీ గారు మురళీమోహన్ గారు, అలాగే శాసనసభ్యులు ఆనాటి శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు, ఆనాటి మున్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి బాబా కృష్ణమూర్తి గారు, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ గారు అందరి కూడా ఈ అభివృద్ధిలో పాలు పంచుకుని ఒక శిలాఫలకాన్ని ఆవిష్కరించినటువంటి సంఘటన జరిగింది. దాన్ని ఈరోజు మరి దేని గురించి ఎవరు దుష్టశక్తులు ఎవరు చేశారనేది కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు దర్యాప్తులో తప్పనిసరిగా నిగ్గు తేల్చవలసినటువంటి పరిస్థితి ఉంది. తప్పనిసరిగా దోషులను శిక్షించాలి. అలాగే ఈ పట్టణంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అందరూ కూడా సహకరించాలి. లా అండ్ ఆర్డర్కి అందరూ కూడా అందరూ కూడా సమానమే, ఎవరు కూడా ఎక్కువ ఎవరు తక్కువ కాదు. లా అండ్ ఆర్డర్ని పరిరక్షించవలసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు తప్పనిసరిగా దీని మీద యాక్షన్ తీసుకుని ఈ దోషులను శిక్షిస్తారని, అలాగే దీన్ని మళ్ళీ పునరావృతం కాకుండా ఎక్కడా కూడా పట్టణంలో నియోజకవర్గంలో కూడా ఎక్కడ ఇటువంటి సంఘటనలు జరగకుండా తగిన చర్య తీసుకుని దోషులను శిక్షించాలని కోరుకుంటూ ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ ఈ ఈ కార్యక్రమంలో అందరూ కూడా చాలా ఆవేదనగా ఈ ఒక శిలాఫలకాన్ని అభివృద్ధి చేసుకున్నటువంటి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినటువంటి తీపి గుర్తుని ఈవేళ వీళ్ళు ధ్వంసం చేస్తే అది ఎప్పుడు కూడా ఈ ధ్వంసం చేసినంత మాత్రాన అదేమీ కూడా చెరిగిపోదని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ శాంతి పరిరక్షణ అలాగే అందరూ కూడా శాంతియుతంగా దీన్ని పరిష్కరించుకోవాలి. అలాగే తప్పనిసరిగా ఈ దోషుల్ని మట్టుకు శిక్షించాలని తెలుగుదేశం పార్టీ తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మేము కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఎంతో సానుభూతి అలాగే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ పట్టణంలో జరిగిందని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అలాగే ఈ ఈ చర్య మీద మన Nidadavolu circle inspector of police C I గారికి అలాగే నిడదవోలు మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వటం జరిగింది. దోషుల్ని శిక్షించాలి, అలాగే దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని కమిషనర్ గారిని కూడా మేము కోరడం జరిగింది. వారందరూ కూడా దీనికి సానుకూలంగా స్పందించినటువంటి పరిస్థితి కూడా జరిగిందని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటాం.
మన ఎన్టీఆర్ పంతొమ్మిది నిడదవోలు పట్టణం పంతొమ్మిదో వార్డు ఎన్టీఆర్ కాలనీ సంబంధించినటువంటి సింగవరం వెళ్ళే రోడ్లో ఇది రెండు వేల పద్నాలుగులో శిలాఫలకం ఉంది. ఈ ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు వేసినందుకు ఈ ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు వేసిన సందర్భంగా అప్పటి ముఖ్యమంత్రి వారు గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి శిలాఫలకాన్ని అయితే ఇక్కడ రిబ్బన్ కటింగ్ చేశారు. దానికి సంబంధించిన శిలాఫలకం ఇక్కడ ధ్వంసం చేసినట్టు పడి పడిపోయి ఉంది. దీని మీద కొమ్మన వెంకటేశ్వరరావు గారు పట్టణ టౌన్ తెలుగు నిడదవోలు పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు వారు అయినటువంటి కొమ్మన వెంకటేశ్వరరావు కంప్లైంట్ చేశారు. దీని మీద మేము కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాం. అలాగే ఎంత త్వరగా అయితే అంత త్వరగా నిందితులను పట్టుకుంటానికి ప్రయత్నం.